మీద పోతే భార్య భర్తలు వచ్చి నా పాదం పట్టుకుంటారని చెప్పి ఆనాడు ఏనాడు లోకాల శంకరుడు కచ్చపల్ల విభూతి కైమంతరించుకున్నాడు. ఒళ్ళ మీద కొట్టుకుండు కాదు దండమయ్యో, కచ్చపల్ల విభూతి కైమంతరించుకుని ఒళ్ళ మీద కొట్టుకోగానే పుట్టు పుట్టు అంటే రూపులు పడమారిండు, ద్రవైపుని అవతారం ఎత్తుండు, కై రూపులు పడమారిండు, కాంతులు వేషం కట్టిండు. ఓ సంఖకేసిండు ఎదమట్ట ఎండు దోలే, కుడి సంఖకేసిండు పందు మట్ట పైడి దోలే, మూడు బొమ్మల త్రిశూలము గానగంత గంట గుమ్మిలారు శంకు పట్టుకొని ఎదుమోత రుద్రాక్ష పేర్లు మెడ లోపల వేసుకొని పాడబడ్డ గుడి కాడ వచ్చిండు. త్రిశూలాన్ని ఆ గుడి ముంగట నాటిండు. గనగన గనగన గంట కొట్టిండు, బొమ్మన శంకు పట్టిండు. ఎవరి బిడ్డ భక్తురాలని అత్త నిన్ను తిట్టిందని మామ నిన్ను తిట్టిందా, చేసుకున్న భర్త చెడనాడిండా, భవతి భిక్షాంది బయటికెళ్ళు బిడ్డ నీ కష్టం నాతోటి చెప్పు అన్నాడు.
వల్లే మాత్రం ఆడవిల్ల కనుక వాసిదేవి రాజమునిగొండ మహారాజు భార్య భర్తలు ఇద్దరు మాత్రం నాయన ఓ పట్నం సతీకి నంబు చేసిండ్రు అవలాలు. అందుకే అంటారు కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు. ఏ గుడి లోపల ఏ దేవుడు ఉంటారు ఎవరికి అర్థం కాదు, ఏ పుట్ట లోపల ఏ పాము ఉంటుంది ఎవరికి అర్థం కాదు. పూరి ఒక్కొక్క గుణం చెమ్మొక్కొక్క ఋషందులు పెద్దలు. నరుడు కొట్టేడు దెబ్బ వాడు కాకుండా వాడు అర్థమవుతుంది, కానీ భగవంతుడు కొట్టేడు దెబ్బ ఏ మానవునికి మానవురాలకు అర్థం కాదంటారు. నాదా భగవంతుడు యార వచ్చిండు, మన పూజలు ఇచ్చిండు, మన బేడికి వచ్చిండు, వెళ్ళిపోయి దేవదేవుని ప్రాణాలు పట్టుకుందామని వాళ్ళు గిదగిద ఉరికి వస్తాని ఉన్నారా.